రాఖీ పౌర్ణమి రోజు 9వ తారీకు తెల్లవారుజామున 4 గంటలకు ఇలా చేయండి ఈ రెమెడీ. అద్భుతంగా ధనవంతులవుతారు. తదాస్తు. మీ vishwamoneybalaji మాస్టర్. 786 నోటుకి.
హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా పవర్ఫుల్, చాలా డెప్త్గా సబ్జెక్ట్ ఇస్తున్నాను మిత్రమా. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు కాబట్టి నా ఫీడ్బ్యాక్ వీడియో మీకు రావట్లేదు. సబ్స్క్రైబ్ అంటే రిజిస్ట్రేషను. చాలా పవర్ఫుల్ వీడియో చేస్తున్నాను. నేను త్వరలోనే 100 ఎకరాల్లో అద్భుతమైన పిరమిడ్ నిర్మించాలని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, సంవత్సరం క్రితం. దానికి అన్ని రకాల అట్మాస్ఫియర్ రెడీ అయిపోయినాయి. నా మిత్రులు వచ్చారు సహకరించడానికి అన్ని విధాలుగా. వృద్ధాసత్రం, అనాథ శరణాలయం, గోశాల, అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రం అద్భుతంగా నిర్మించడానికి నేను సిద్ధంగా ఉన్నాను కనుక మీరు ఎక్కడ కూడా పొరపాటు చేయొద్దు. నేను పెట్టుకున్నది చాలా చాలా గొప్ప సంకల్పం కనుక దానికి కావలసిన అన్ని రకాల అవకాశాలు అవన్నీ దగ్గరకు అందిస్తున్న నా తండ్రి విశ్వానికి, గురువులకి, గురు పరంపరకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా డెప్త్గా అద్భుతమైన రెమెడీ చెప్తున్నాను. రాంబాణం లాగా, వశీకరణ లాగా పనిచేసే వశీకరణ లాగా ఒక జన ఆకర్షణ కానీ డబ్బు సంపదను అద్భుతంగా అద్భుతంగా ఆకర్షించే రెమెడీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you మిత్రులారా. క్లాసులు నడుస్తున్నాయి ఆన్లైన్లో. నేను రాలేము గురుగారు, మేము చాలా దూరంలో ఉన్నాం అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో వినొచ్చు. 3 రోజులు క్లాస్ ఉంటుంది. ఆఫ్లైన్ ఇంత ముందు వచ్చిన వాళ్ళు 3 సార్లే రావాలి. 3 సార్లు మళ్ళీ 4 5 సార్లు అలా రాకూడదు మిత్రమా. దానికి ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, మా వాళ్ళు చెప్తారు, మా మిత్రులు, మా పిఐ వాళ్ళు మాట్లాడతారు. 3 సార్లు మాత్రమే, అంటే ఒకసారి వచ్చారు 2 సార్లు రావాలి, మళ్ళీ 4 5 సార్లు ఇలా రావడానికి లేదు, 3 సార్లే రావాలి. Thank you. కాబట్టి శుక్రు, శని, ఆదివారం. ఆదివారం అయితే చాలా పవర్ఫుల్ క్లాస్ ఉంటుంది, లక్ష్మీ ఆగమనం చేస్తాను. శనివారం రోజు నెగిటివ్ తొలగించడానికి, మీ ఒంట్లో ఇంట్లో నెగిటివ్ తొలగించడానికి. శుక్రవారం అయితే లక్ష్మీ ఆగమనంతో పాటు నీకు మంచి మంచి నీకు కావాల్సిన డబ్బు రావడానికి అన్ని రకాల సబ్జెక్ట్ శుక్రు, శని, ఆదివారము క్లాస్ నడుస్తుంది. ప్రతిరోజు కలవాలి, మాట్లాడాలనుకున్నవాడు రావచ్చు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. కాబట్టి మీరు వచ్చి కలవాలి, మీతో మాట్లాడాలి, పర్సనల్గా మాకున్న సమస్యలన్నీ చెప్పుకోవాలి గురుగారు అనుకున్న వాళ్ళు రావచ్చండి. Thank you. Screen మీద నా వచ్చే నెంబర్కి ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి మిత్రమా.
మీ దగ్గర 786 నోట్ ఉంటే దాన్ని నేను ఇందాక చెప్పాను, ఇగో ఇలా ఇలా పిరమిడ్ చేసుకోండి, ఇలా ఇలా పిరమిడ్ చేసుకోండి. నేను ఆ వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ చూపిస్తున్నాను. 786 నోటుగో ఇలా, ఈ నోటుకి ఫస్ట్ సెంటర్లో ఇలా మడవండి, మళ్ళీ నెంబర్ వస్తుంది చూడండి, నెంబర్ను మళ్ళీ ఇలా మడవండి పైకి, తర్వాత మళ్ళీ ఇలా మడితే ఆ నెంబర్ పైకి రావాలి. 786 అంటే 6 నెంబర్లు ఉంటాయి. 20 రూపాయలన్నా 50 రూపాయలు 500 ఎంత ఉన్నా నీకు నెంబర్ పైకి రావాలి. బాగా చూసుకోండి, నెంబర్ పైకి రావాలి. ఆ తర్వాత ఏంజల్ నెంబర్ అని చెప్పాను. ఈ ఏంజల్ నెంబర్ ఏం రాయాలి? ఎల్లో పేపర్ మీద గ్రీన్ పెన్తో ఎలా రాయాలంటే అద్భుతమైన వశీకరణలాగా పనిచేసే నీకు డబ్బు రావటానికి, నీకు ఇచ్చిన డబ్బులు తీరటానికి, నీకు రావాల్సిన డబ్బులు రావటం, లేకపోతే ఏదైనా సమస్య నుంచి డబ్బు మనీ ఫ్లోటింగ్ నీకు స్టార్ట్ అవ్వాలంటే ఇది నేను గత 5 సంవత్సరాల నుంచి ఇది ఫాలో అవుతున్నాను. నా పర్సులో నేను చేసి ఉందంటే ఈరోజు నేను అద్భుతంగా చూపిస్తున్నాను. 520 ఇలా రాయాలి. 741777 అని రాసి సర్కిల్ గీయండి. ఫస్ట్ సర్కిల్ గీసుకొని ఈ ఏంజల్ నెంబర్ రాసుకోండి ఎల్లో పేపర్ మీద గ్రీన్ పెన్తో. తర్వాత ఈ పిరమిడ్ మనం 786 నోటు ఏదైతే వేరే నోటు కాదు, 786 నోటే, మళ్ళీ వేరే నాకు 456 ఉంది, ఆ నెంబర్ అవి అన్నీ పనిచేయవు. 786 నోటు మాత్రమే పనిచేస్తుంది. లేని వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఇగో ఇలా పెట్టుకొని మీ వాలెట్లో చూడండి, మీ పర్సులో అంటే వ్యాలెట్ మంచి కాస్ట్లీ తీసుకోండి. ఇగో 100 రూపాయలు 50 రూపాయలది కాదు, మంచిది ఒక 1000 2000 పెట్టి తీసుకోండి. ఇగో ఇలా ఇలా పెట్టండి. పిరమిడ్ పైకి ఉండాలి, 786 నోట్ ఉండాలి. దాని కింద ఈ పేపర్ చూడండి, బాగా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. పేపర్ కింద ఉండాలి ఏంజల్ నెంబరు, దాని మీద 786 నోటు పిరమిడ్ ఉండాలి. పిరమిడ్ అంటే తెలుసు కదా, ధ్యానం చేసే పిరమిడ్, ఈజిప్ట్ పిరమిడ్ అవి ఉంటాయి. పిరమిడ్ అంటే ఆత్మలకు గుడి, అంటే ఆత్మ ఆనంద స్థితిని పొందాలన్నా నీకు డబ్బు సంపద రావాలి. ఆత్మయే పరమాత్మ, దేహమే ఒక దేవాలయం. ఇది అద్భుతమైన చాలా సబ్జెక్ట్ ఉంటుంది, ఆ వీడియోలో అన్ని చెప్పడం కుదరదు. కనుక నీకు ఆత్మ సాస్కారత అంటే ఆత్మతో కనెక్ట్, సోల్తో కనెక్ట్ అవ్వాలి, విశ్వంతో కనెక్ట్ అవ్వాలి. అప్పుడు నీ చుట్టూ ఒక ఆరా శక్తిని పెంచుకోవాలంటే ఏంజల్ నెంబర్ రాయాలి. తర్వాత 786 నోటుకి ఈ పిరమిడ్ చేసుకొని ఇలా పెట్టుకొని మీ వ్యాలెట్లో పెట్టుకోండి. 2 నోట్లు ఉంటే ఒకటి ఎప్పుడు మీ జేబులో వ్యాలెట్లో ఉంచండి, ఒకటి డబ్బులు పెట్టే దగ్గర ఉంచండి. ఇగో ఇలా ఇలా పెట్టేసుకోండి, ఎప్పుడు మీ వ్యాలెట్లో పెట్టుకోండి. అప్పుడు ఇగో మీకు డబ్బులు కట్టలు కట్టలుగా కట్టలు కట్టలుగా ధారాళంగా ఎప్పుడు కూడా మీ పర్సులో మీ వ్యాలెట్లో డబ్బులు నిండుగా ఉంటాయి. ఖాళీ కాదు పర్సు, ఓకేనా? వ్యాలెట్ ఖాళీ కాదు, ఎప్పుడు డబ్బులు నిలుస్తూనే ఉంటాయి. కనుక ఇలా పెట్టుకోండి మిత్రమా.
ఇలా ఇలా పెట్టేసుకోండి. తర్వాత ఆ నోటుతో ఇందాక చెప్పాను 786 నోటుకి పిరమిడ్లా మలుచుకొని ఆ నోటుని, మరి ఈ రెమెడీ ఎప్పుడు చేయాలి గురుగారు? సాయంత్రం పూట చేయాలనా, మధ్యాహ్నం చేయాలనా, పొద్దున చేయాలనా అని మీకు డౌట్ ఉంటుంది. శుక్రవారం తెల్లవారుజామున 4 గంటలకు కానీ, మంగళవారం వద్దు, అమావాస్య రోజు కానీ, శుక్రవారంతో కూడిన అమావాస్య అంటే ఇంకా మంచిది, పౌర్ణమి రోజు కానీ మీరు తెల్లవారుజామున 4 గంటలకు లేచి శుభ్రంగా స్నానం చేసుకొని ఇంట్లో దీపం వెలిగించుకొని పవిత్రంగా బొట్టు పెట్టుకొని ఈ 786 నోటు ఏదైతే ఉంటుందో ధూపదీపం అలా పెట్టి చూపించిన తర్వాత మంచిగా మడుచుకొని ఆ నోటును తీసి ఇలా పిరమిడ్ చేసుకొని ఈ పిరమిడ్ ఇలా చేసుకొని మడత పెట్టుకొని ఈ ఏంజల్ నెంబర్ కూడా మళ్ళీ చెప్తున్నాను, 520474741 741 అంటే 741 777 అని రాసుకోండి. వరుసగా లైన్ సర్కిల్ గీసుకొని ఈ నెంబర్ రాసి ఈ 786 నోటుని ఇలా పెట్టి పర్సులో పెట్టుకోండి. ఆ పర్సులో పెట్టుకున్న తర్వాత మీరు అఫర్మేషన్ చేయాలి. అంటే ఓ పోనో పోనో టెక్నికల్ చేయాలి. పర్సు ఉందనుకో, ఈ పర్సును ఇలా పెట్టుకోండి. లేకపోతే మా దగ్గర వ్యాలెట్ లేదు గురుగారు, పర్సు లేదంటే ఆ నోటుని పిరమిడ్ని దగ్గర సెంటర్లో అంటే ఇగో ఇలా, ఆ పేపర్ అవసరం లేదు, ఏంజల్ నెంబర్ అవసరం లేదు, ఈ పిరమిడ్ ఒకటే, పిరమిడ్ని ఇలా చేతి అంటే ఎడమ చేయి మధ్య భాగంలో పెట్టి ఈ కుడి చేయి పైన పెట్టి ఇలా బాగా చూడండి, ఇలా మడుచుకోండి, ఈ సంకల్పం చెప్పుకోండి. I am sorry money, Ho'oponopono technique అనమాట. I am sorry money, please forgive me, I love you, thank you, thank you so much. I am sorry money, please forgive me, I love you, thank you, thank you so much. I am sorry money, please forgive me, I love you, thank you, thank you so much అంటూ మనసారా కోరండి. మైండ్తో కాదు, మనసుతో కోరండి. ఇష్టపడి కోరండి, ప్రేమించి కోరండి. ఇష్టపడితేనే డబ్బును, ఎంత ఇష్టపడితే ఎంత ప్రేమిస్తే వాడి దగ్గరే డబ్బు వస్తుంది. కానీ కల్మాసం ఈశ అసూయ దేశం పెట్టుకొని కోపతాపాలతో పిలిస్తే డబ్బు రాదు. నువ్వు చెడిపోతున్నావు, నువ్వు పేదవాడిగా పేదరికాన్ని అనుభవిస్తున్నావు అంటే మిత్రమా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేలుకో మేలుకో. ఇంకనైనా ఈర్ష్యను వదులు, ఇకనైనా కోపాన్ని వదులు, ఇకనైనా ఎదుటివాడిని ఎత్తి రాయెత్తి కొట్టడం, పచ్చగున్న ఇంటి మీద రాయెత్తి కొట్టడం అలాంటి తప్పులు చెయ్యకు. నువ్వు తప్పు చేస్తున్నావంటే రాబోయే తరానికి అంటే నీ పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ నిన్ను పనికి మాలిన వాడి కడుపులో ఎందుకు పుట్టాను రా, ఏ పాపం చేసి చచ్చిపోయాడో కానీ నేను ఇవాళ పేదరికాన్ని అనిపిస్తున్నానని నిన్ను బతికినన్ని రోజులు తిడుతా ఉంటాడు నీ కొడుకు కానీ కూతురు కానీ. డబ్బు సంపాదించు, ముందు వాడి గురించి వీడి గురించి ఆలోచించమాకు.
ఫోన్లు గంటలు గంటలు ఫోన్లు చూడటం, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అంటూ అది అది అని ఊకే టైం పాస్ చేయకు. జీవితం అంతా టైం పాస్ అయిపోద్ది. 4 గంటలకు లేవాల్సిందే. నువ్వు బాగుపడాలి, డబ్బు సంపాదించాలి, law of attraction subject నేర్చుకోవాలి, మనీ మెడిటేషన్ చేయాలి, నేను డబ్బు సంపద సంపాదించాలంటే మిత్రమా నీకు ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, కానీ ఒక్కసారి 4 గంటలకు లేవటం ప్రయత్నం చేయండి. The great hours బ్రహ్మముహూర్తంలో ఒక్కసారి లేవటం ప్రయత్నం చేస్తే నీ తర్వాత నీ యాటిట్యూడ్ మారిపోద్ది, ఈశ అసూయ దేశం తొలగిపోద్ది, కోపం ఉండదు, నీలో ఒక ఫైర్ పెరుగుద్ది, ఆరాశక్తి పెరుగుతుంది. నీకు డబ్బు సంపదను అద్భుతంగా ఆకర్షించాలి అనుకున్న వాళ్ళు 786 నోటుని పిరమిడ్గా చేసుకొని మీ జేబులో ఇందాక చూపించాను, చేతులు పెట్టుకొని ఇలా చెప్పండి. ఆ నోటుని ఇలా వాలెట్లో పెట్టుకోండి. ఏంజల్ నెంబర్ రాసుకొని, 3 రకాలు ఉంటాయి, ఏంజల్ నెంబర్ రాసుకొని ఇలా పర్సులో పెట్టుకోండి. ఈ నోటుని తీసి కళ్ళకద్దుకొని చేయి మధ్యలో పెట్టుకొని అఫర్మేషన్ చేయండి. Thank you, thank you so much. క్లాసులు అయితే నడుస్తున్నాయి మిత్రమా, అద్భుతమైన క్లాసులు నడుస్తున్నాయి. ఇక నుంచి డెప్త్గా సబ్జెక్ట్ చెప్తున్నాను, ఏ గురువు చెప్పని సబ్జెక్టు, వశీకరణ లాగా ఒక అద్భుతమైన ఆకర్షించేలాగా డబ్బు సంపదను నిన్ను ఏ శక్తి అయితే డబ్బు సంపద రాకుండా ఆపుతుందో మిత్రమా, నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడు, నిన్ను ఏ శక్తి అయితే పేదరికంగా ఉంచుతుందో దాన్ని నేను ఛాలెంజ్ చేసి చెప్తా, వందల కిలోమీటర్ తరుముతాను. It's me challenge. ఒక్కసారి నా క్లాస్కు రండి, మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చేస్తాను. ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేయండి మిత్రమా. క్లాసులు నడుస్తున్నాయి, శుక్రవారం శని ఆదివారం క్లాసు ఉంటుంది. చాలా అద్భుతమైన క్లాసు. నేను ఇక్కడే ఉన్నాను, హైదరాబాద్ హయత్ నగర్ నా ఆఫీసులోనే. కాబట్టి ఒక్కసారి క్లాస్కి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఇక నుంచి ప్రతి ఒక్క వీడియోలో అద్భుతమైన రెమెడీ ఇస్తాను. గురువుముఖంగా నేర్చుకుంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. ఒక్కసారి క్లాస్కు రండి, ఆ తర్వాత నేను చెప్పింది ఫాలో అయ్యి డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును అద్భుతంగా ధారాళంగా మన జీవితంలోకి డబ్బు ప్రవహించాలంటే నదీ తీరంలాగా, అంటే నదీ నీటిలోనే నది అంటే ఒక ధారాళంగా నదిలాగా ప్రవహించాలన్నా మన జీవితంలోకి ముందు పాజిటివ్ థింక్ చేయండి, ఆలోచన స్థితి రహితాన్ని పెంచుకోండి, గొప్ప గొప్ప ఆలోచన చేయండి, పనికి మాలిన నెగిటివ్ ఆలోచన చేయొద్దు, పక్కవాడి మీద దృష్టి పెట్టద్దు, వాడు పడిపోయాడు చెడిపోయాడు వాడికి ఇట్లా కొట్టారంట వాడు గొడవ ఇలాంటి వద్దు మిత్రమా. ఇప్పటికే సగం జీవితం సంకనాగిపోయింది పేదవాడి. వచ్చే అంటే వచ్చే ఇప్పుడు వస్తున్న నెక్స్ట్ జనరేషన్, ఇప్పుడు వచ్చే సమాజానికి నెక్స్ట్ జనరేషన్ నువ్వు ఏం సంకేతాలు ఇస్తావు?
నువ్వు నిలబడితే అందరూ 1000 మంది నీకు సహకరించేలా ఉండాలి, కానీ నిన్ను చూసి సిగ్గుపడేలా జీవించొద్దు, సిగ్గుపడేలా జీవించొద్దు. నీ బంధువులు మిత్రులు నీకు ఈశ అసూయ దేశంతో కోపతాపాలతో తిడుతున్నారు అంటే నువ్వు పేదవాడివి, నీ దగ్గర డబ్బు లేదు, నువ్వు విలువంత, నీ విలువంత, నువ్వెంత అని ఎప్పుడైతే నీకు విమర్శిస్తున్నారో ఆ క్షణమే నీలో ఫైర్ పెంచుకో. వాళ్ళ మీద కోపాన్ని కాదు, వాళ్ళు ఎంతగా విమర్శిస్తున్నారు, ఎంతగా ఇబ్బంది పెడుతున్నారు, నీకు ఎంతగా నీ మీద పదే పదే నిందలేస్తున్నారంటే ఆగా విశ్వమే నీకు పంపిస్తున్న సంకేతాలని చూసుకో, సంకేతాలని చెప్పుకో మిత్రమా. ఎందుకంటే లేసి పరిగెత్తు, పరిగెత్తకపోతే నడువు, నడిచినా పడిపోయినా మళ్ళీ లేచి నడువు. కానీ మిత్రమా, నీ జీవితాన్ని అక్కడితో ఆపుకోకు. అక్కడే పడిపోయానని అక్కడే పడిపోయి ఏడ్చుకుంటూ అక్కడే నిలవకు. ఒక్కసారి ఇంట్లో నుంచి బయట అడుగుపెట్టు. నీకేం కావాలో అనంత విశ్వం నీకోసం డబ్బు సంపదతో ఆ విశ్వం అందించడానికి సిద్ధంగా ఉంది. కానీ నువ్వు భయపడి అక్కడ వాడు అంటున్నాడు వీడు అంటున్నాడు విమర్శలతో బాధపడుతూ అక్కడే ఏడుచుకుంటూ కుంటున్నావు. మనిషి పుట్టింది అద్భుతాలు ఆవిష్కరణలు చేయడానికి, కానీ బాధపడుతూ ఏడుచుకుంటూ అక్కడే నిలబడిపోవటానికి కాదు మిత్రమా. నీ దగ్గర డబ్బు ఉంటే అధికారం వస్తుంది, పలుకుబడి వస్తుంది, హోదా వస్తుంది, నిన్ను అందరూ గౌరవిస్తారు మిత్రమా. అదే డబ్బు లేకపోతే అందరూ చులకనగా చూస్తారు. 10 మందిలో నిలబడ్డ నీకు నవ్వులుగా కూరలో కరివేపాకులాగా తీసి పక్కన పడేస్తారు. కనుక డబ్బు సంపాదించు, తర్వాత మాట్లాడు, అంతే. కానీ డబ్బు లేకుండా నేను అది చేస్తా ఇది పొడుస్తానంటే ఎవ్వరు నిన్ను దగ్గర రానీరు. కనుక ముందుగా పాజిటివ్ థింక్ చేయండి, ఆలోచన స్థితి రహితాన్ని పెంచుకోండి. మట్టిలో మాణిక్యంలాగా వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తాను. ఒక్కసారి క్లాస్కి రండి. స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేసి ఇంకా మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. హయత్ నగర్, హైదరాబాదు, గ్రీన్వుడ్ కాలనీ నా ఆఫీసు. క్లాసులు నడుస్తున్నాయి. శుక్ర శని ఆదివారాలు క్లాసులు ఉంటాయి. ఆదివారం ఎక్కువ మంది వస్తారు కనుక మీరు కలవాలి మాట్లాడాలి అనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసి మాట్లాడండి. క్లాసులు ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు నడుస్తున్నాయి మిత్రమా. Thank you, thank you so much. ఈ రెమెడీని అయితే ఫాలో కాండి. Thank you.